సేన రామ్ రామ్ తమ దగ్గర VOICE BANJARA TV మొత్తం రవి రాథోడ్ సూర్య. మూడు ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు, తీన్ ఎస్టీ కార్పొరేషన్ కచ్చ, ఏక్ కొని తీన్ ఎస్టీ కార్పొరేషన్ సపరేట్గా ఏర్పాటు కరాన్ సకన. ఏక్ తుకారాం ఆదివాసి, తుకారాం ఆదివాసి కతో అబ కోయ గోండు ఉంది. సంత్ సేవాలాల్ లంబాడా కార్పొరేషన్ కచ్చ, సంత్ సేవాలాల్ లంబాడా కార్పొరేషన్ కతో ఆపనేర్ సంత్ సేవాలాల్ క తీన్ ఏక్ ఎరుకల కార్పొరేషన్ ఏక్ हालत సంత్ లంబాడా కచ్చ అన్ ఇంకో తుకారాం ఆదివాసీ కచ్చ. પછી ఈ సంత్ సేవాలాల్ లంబాడా కార్పొరేషన్ స్టార్ట్ వేగిక ప్రభుత్వం చదువు గోర్మాటి నాయకులైన క్వశ్చన్. సంత్ సేవాలాల్ మహారాజ్ కార్పొరేషన్ స్టార్ట్ వేగిక పచ్చ ఈ కత్త కథ అమలు వేరిచ్చ. ఒకవేళ తమ స్టార్ట్ కిదే చాకని కోకేల ఈ కథ అమలు వేరిచ్చ. ఈ కార్పొరేషన్ ఏమో కాయ కాయ సార్ తమ एक హప్తా ఖచ్చితంగా కేవలం గోర్మాటి సమాజన కసన్కతో ఈ చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషన్ హా ఏ లేలేన్ ఈ ఫామ్ లేలేన్ తమ తాండో తాండో ఘర్ ఘర్ గోర్మాటి ఓట్లు గలాయచోతాం. आज ఉందిన आपण సమాధానం కేర్ హక్కు చ. ఐదు కొత్త ఐటీడీఏలు, తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. అజ్జ హామీ పాంచ్ కొత్త ఐటీడీఏలు, తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. మైదాన ప్రాంతాలకు ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్లో కొత్త ఐటీడీఏలు కచ్చ. కతో పాంచ్ ఐటీడీఏలు పది పాంచ్ ఐటీడీఏలు కతో ఒకవేళ ఏజెన్సీ ప్రాంతాలేమా సారీ మైదాన ప్రాంతాలేమా ఈ ఐటీడీఏలు కావతో గోర్మాట్ తాండాలు కత్రా డెవలప్ వచ్చుకో మాలం కై. పది ఏం కసన ఏర్ గురించి కసన వాత కర్రే కొనితో ఐటీడీఏలు కేవడి దగ్గరికి నల్లగొండ, మహబూబాబాద్, మహబూబ్ నగర్ అను ఖమ్మం, నిజామాబాద్ అసలు ఐటీడీఎల్ ప్రస్తావన కసన్ లారే కొనితాం. సంఘ నాయకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, కోయి బి తమ్ दूसरा दूसरा పార్టీ మారేవచ్చు. పచ్చ ఈ హామీలేరు వాసు ప్రభుత్వం కోన్ పూచచ్చు. తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. అసలు హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కనుక చదువుకొని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమో కొన్ని సౌకర్యాలు చేసుకుని పరిస్థితులు సార్. అది కొత్తగా హాస్పిటల్స్ కచ్చ. విద్యా జ్యోతుల పథకం అజక్ పథకం, విద్యా జ్యోతుల పథకం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు పదవ తరగతి పాస్ అయితే పదివేలు గత గోర్మాటి సొచార్ కాంగ్రెస్ పార్టీ హామీ తినిచుకోండి. గోర్మాటి సొచార్ చొరియో కోయి भी रहता दस తరగతి పాస్ హోకెల దస్ హజార్, ఇంటర్ ఇంటర్మీడియట్ పాస్ హోకెల పంద్ర హజార్, డిగ్రీ కరతో పచ్చీస్ హజార్. కసన్ కతో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసేవారికి పీజీ కరతో లక్ష రూపాయలు కచ్చ. ఇకతో ఉందిన ఆర్థికంగా భరోసా, ఆర్థిక భరోసా విద్యా జ్యోతుల పథకం ఉందిన ఆర్థిక భరోసా కథ కతో ఉందిన హయ్యర్ స్టడీస్ అయినా దస్ తరగతి చదవలేదు కొందరిని పిసారి ఇంటర్మీడియట్ మేలైనా పంద్ర హజార్ పచ్చ ఈ పథకం ఆవకెల్లా आज గోర్మాటి తాండేమా రాస్ ఆద్మీ పిసా చేయితో దస్ తరగతి చదవన్ थमार देरे जो रास आदमी छ, ఇంటర్మీడియట్ చదవన్ थमारे जो रास आदमी छ, డిగ్రీ చదవన్ తాండేమా హైదరాబాద్ మా ఆటో మార్లేరు जो రాస్ ఆదమీ छ, పీజీ కర్లేనా చిన్న చిన్న ఉద్యోగాలు చిన్న చిన్న కంపెనీలు మా దస్ పంద్ర హజార్ జాబ్ కర్రే जो బొచ్చడు ఆదమీ छ. ఉందిన ఈ విద్యా జ్యోతుల పథకం కసన్ దేరే కొని కసనారి కొని ఈ విద్యా జ్యోతుల పథకం కాంగ్రెస్ పార్టీతో దీనికై హామీ हम దాంచా ఖచ్చితంగా హమార ప్రభుత్వం అవుతా గోర్మాటిని ఖచ్చితంగా ఈ విద్యా జ్యోతి పథకం దాంచాకనానికి అది కసన్ దేరే కొని ఏరు గురించి పూచేవాళ్ళు ఎంఫిల్ పిహెచ్డి చేసిన ప్రతి ఎస్సీ ఎస్టీ యువతకు ఐదు లక్షల రూపాయలు కదా. అసలు దస్ పంద్ర హజార్ చేయి గతి అది పాంచ్ లాఖ ఎంపీ ఈ పిహెచ్డి కర్మేలే జనక సార్. రెసిడెన్షియల్ స్కూల్స్ హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య అజయ్ లా అజయ్ హామీ లాస్ట్ ప్రతి మండలంలో ఒక గురుకులం ఉండేలా ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తిరిగి ప్రవేశపెట్టడంతో పాటు గ్రాడ్యుయేట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులందరికీ అందరికీ హాస్టల్ సదుపాయం, విదేశాలలో యూనివర్సిటీ ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆర్థిక సాయం అందజేత. అసలు తూ పదో తరగతి పాస్ అయిన పదివేల దేరు దేరికొని చదువుకొని హాస్టల్స్ ఏమో గోర్మాటి హాస్టల్ ఆజ్ హైదరాబాద్ హాస్టల్స్ ఏమో దేకోతాం డిగ్రీ చదువుకొని ఇంటర్మీడియట్ చదువు పీజీ చదువుకొని హాస్టల్స్ ఏమో సౌకర్యాలు చక్కగా చేయి దళ ఉన్న చక్కగా కాలని అది కొత్త పథకాలే. అసలు ఓట్లు ఈ ఎలక్షన్ ఎన్నికల టైమేమా ఓట్లు ఆవజన సేన గోర్మాటి భయ్ కుణిసి వేరే వేరే జాతి వాళ్ళని భయ్ ఇందేనా కూ అయితే ఓటు గలాలేను ఓటు గలాలేని కూ అయితే హమ్ గద్దె చన్ను హమ్ కూ అయితే సీఎం చైర్ వ్యాసను హమ్ రాష్ట్రం పరిపాలించను కజోకొని తప్ప అసలు ఇది ఆర్థికంగా కాయించ ఆర్థికంగా కాయించి ಇದನ್ನು కాయిన్ they సకాంచ కాయిన్ they సకాని ಇದರ హామీలకు ఏర్పాటు కర్ను కానీ కసని ఆలోచన కరేని పార్టీలు ఆజన ఫస్ట్ వన్ అంబేద్కర్ అభయహస్తం, ప్రత్యేక రిజర్వేషన్లు, ఇందిరమ్మ పక్కా ఇండ్లు మూడు, అసైన్ నాలుగు అసైన్ భూములు పునరుద్ధరణ, సమాన హక్కులు నాలుగు, పోడు పట్టాల పంపిణీ ఐదు, సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణ గ్రామీణ అభివృద్ధి పథకం ఐదు ఆరు, మూడు ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు ఐదు, ఐదు కొత్త ఐటీడీఏలు తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్ప హాస్పిటల్స్ ఏడు, విద్యాజ్యోతుల పథకం ఎనిమిది, రెసిడెన్షియల్ స్కూల్స్ హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య తొమ్మిది, దాదాపు పది ఏ కొని దీ కొని దస్ పది హామీలు గోర్మాటి జాతైన ఎస్టీ డిక్లరేషన్ ఏమా ఎస్టీ కతో కోయా గోండు సేచ ఓమా వేతాని గోర్మాటి బి ఏక్ భాగమతోని అది అత్ర పథకాలు దినం ఆజిన గోర్మాటి తాండలేమా కాయం కాయం పథకాలు అమలు వేరిచ్చ.
కాయి అమలు వేరికొని గోర్మాటి తాండాలను పట్టించారు నాదుడుకును ఎస్టీ మినిస్టర్ చేయకనుకతో ఏకిన్ సీతకాన్ని దికాలదని తమారు ఎస్టీ తోకనన్ రాజ రాష్ట్రం మొత్తం ప్రచారం దేశం మొత్తం ప్రచారం కర్రే ఊ వేతాని వత్త సమ్మక్క సారక్కలను డెవలప్ కర్లేరి ఓర్ కోయా గోండు జాతులను డెవలప్ కర్లేరి అది ఎస్టీ మధ్య కాణాగా కన్ ప్లాన్ కర్రే. પછી आज గోర్మాటి సమాజ్ కసన్ అత్ర ఆంకి మీచన్ సార్ అది హామీలు సే కూన్ నెరవేర్చును. आज కాయం కరోతే ఊట్ పర్వతి cm revanth reddy సీతకార్ జపం కరేలాగో పొంగులేటి ఉందరు జపం కరేలాగో. પછી आज గోర్మాటి జాతిని ఢైం కరేవాళ్ళు ఏ కరేవాళ్ళు కోण సార్? ఆ సమ్మక్క సారక్క చాలా మంచి నిర్ణయం. కసన్కతో సమ్మక్క సారక్కల చరిత్ర కవడాకో సెన్ మాలం సంకతో గిరిజన కనుకతో సమ్మక్క సారక్క హడ్దేవచ్చ ఆజిన చాలా మంచి నిర్ణయం ప్రభుత్వం లీది చోకన్ కొంత కొంతవరకు మనం కేటాయించని బడ్జెట్ కేటాయించని మనం మంచిగా పునరుద్ధరణ కరన్ రాబోయే తరాలైనా మంచిగా రేవును గట్టిగా తావజు భక్తులైన భయ్ కాయం బి భయ్ ఓ మాలం కర్ను కనుక చోకోనే కాన్సెప్ట్ మంచిగా కర్రే. బట్ సమ్మక్క సారకాన్ని తమ భూలేకొని సమ్మక్క సారకాన్ని దీని చోకొని హామీ నెరవేర్చే సేవాలాల్ మహారాజన్ దీని చోకొని హామీ కథ దగ్గరికి గోర్మాటి జాతిని దీని చోకొని హామీ కథ చలిగి పచ్చ గోర్మాటి జాతిని పట్టించే వాళ్ళు కూణు ఏక్ మంత్రి చేయి కనీసం చదువుకుని ఎమ్మెల్యేలు వాతే కరే సకేని ఎస్టీ మధ్య కణాగా కన్ కేరతో అసలు తమన్ కాడ తమన్ అసలు ఊ వాత్ కూ ఐక్లాగో అసలు హమ్ కేలేరే కొని హమ్ కే కొని హమ్ ప్రభుత్వమే చదువుకున్న నాయకులను మాలం కా తమన్ మాలం కనిసే హోటో రిటర్న్ కేలాగ తప్ప అసలు గోర్మాటి జాతే అత్ర అధ్వానంగా కుణిసి ప్రభుత్వం అబ్బేలుగు పది ఆంగబి కాంగ్రెస్ పార్టీ పరిపాలన పరిపాలన రపణ ధనాబి హను వేతి కొని. దయచేసి ఆలోచన కరో భ్యా. గోర్మాటి తాండాలేమా ఆజన ఆదివాసుల సంఘాలు సే ఏక్ వేరేచ ఆజన కోయ గోండు ఎరుకుల చెంచు సే ఏక్ వేరేచ సే ఏక్ వేన్ వేతాని ఓ ధర్నాలు రాసరోకులు తాండో గామ్ ప్రతి గూడెం కదలు రీచ ఆజన తాండేమా ఓయి చైతన్యం అవును తాండేమా ఊబి అవును గోర్మాటి సంఘాలు కేరచు ఏ ప్రభుత్వం కాయం కాయం దీనికి అప్పుడైనా హామీలు ఓ హామీలను మునాగలేని చాలోతాం ఈ హామీలు కస నెరవేర్చరి కొని కనన్ కేను. దయచేసి గోర్మాటి జాతేన భాయ్ అన్యాయం కరాగని దేకతో ప్రభుత్వాలు నేలమట్టం ఖచ్చితంగా వచ్చకన్ కేతోయో ఈ హామీలు ఖచ్చితంగా నెరవేర్చలేవు. ప్రతి ఒక్క హామీ మా తాండ తాండ దాని హామీలు ఆరిచక ఆరికొని కనిపి పూచన్ మా మాలం కర్లంతే మేము దిగాళవచ్చు కని కేతోయో. రామ్ రామ్.